హాయ్, హలో, నమస్తే. నేను సందాని. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజైతే నేను మీకు ఒక మంచి టిఫిన్ పౌడర్ అయితే చూపిస్తాను. ఇప్పుడైతే చూడండి, నేను ముందుగా కడాయి అయితే పొయ్యి మీద పెట్టేసానండి. ఇప్పుడు మీకు చూపిస్తాను ఇంగ్రీడియంట్స్. మినప్పప్పు అండి, ఒక కప్పు, ఒక గిన్నె ఏదైనా మనకు తోచింది. ఇది ఒక కప్పు మినపప్పు, 2 కప్పులు అయితే రైస్. కడిగి ఆరబెట్టుకోవాలి. తర్వాత హాఫ్ కప్ అయితే అటుకులండి. ఇంకా పావు కప్పు అయితే మనకి సగ్గు బియ్యము, 2 టేబుల్ స్పూను మెంతులు, పావు కప్పు అయితే శనగబెడలు. ఇవండి ఇంగ్రీడియంట్స్. చూసారు కదా, 2 కప్ అయితే రైస్, హాఫ్ కప్ అయితే అటుకులు, పావు కప్పు అయితే శనగబెడలు, కొన్ని సగ్గుబియ్యం, 2 టేబుల్ స్పూన్ మెంతులు, 1 కప్ అయితే ఇవి సాయిపప్పు, అదే మినపప్పు, ఏదైనా ఒకటేనండి. ఇప్పుడు మనము ఇలా వేసుకొని వేయించుకోవాలండి. వేయించుకోవాలి అని అంటే మరీ కలర్ మారిపోయేంతగా వేయించకూడదండి. ఊరికే సెగ తగిలితే చాలు మనకి. కొంచెం సేపు అలా సెగ అయితే చాలండి. ఇవి ఏం పెద్దగా వేగనక్కర్లేదు. కాలుతున్నాయి, మన చెయ్యి కాలుతుంది అంటే సరిపోతుంది. అంటే మిక్సీలో వేసుకుంటే మనము పౌడరు బాగా పడిపోతుందండి. ఇలా కొంచెం మనం వేయించుకుంటేను చాలండి.
తర్వాత రైస్ కూడా వేసుకోవాలండి. రైస్ కూడా అంతేనండి, కొంచెము సెగ దాకా ఉంచేసి మనం దింపేసుకోవాలి. ఇది దోశ మిక్స్ పౌడర్ అండి. ఇది ఇన్స్టెంట్ దోశ మిక్స్ పౌడరు. ఇది ఏంటంటే మనకి చాలా యూజ్ అవుతుందండి. ఎప్పుడంటే అప్పుడు మనం దోశలు వేసుకోవాలంటే మనము పెద్ద కష్టపడ అక్కర్లేదండి. ఎందుకంటే ఇలా చేసి పెట్టుకున్నాం అనుకోండి, మంచిగా మనము ఒక నైట్ నానబెట్టుకున్న ఉదయాన్నే మనం దోశ పోసుకోవచ్చు. ఒకవేళ ఈవినింగ్ వేసుకోవాలన్నా కానీ ఉదయాన్నే మనం కలిపి పెట్టేసుకోవచ్చండి. ఈ దోశ మిక్స్ అయితేను చాలా యూస్ఫుల్ అవుతుందండి. జాబ్ హోల్డర్స్ కానివ్వండి, లేకపోతే కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళకి కానివ్వండి, పెద్దగా కష్టపడరు కదండి ఈ రోజుల్లో జనాలు. ఏదైనా ఈజీగా అయిపోతే చాలు అనుకునేటట్లు ఉండారండి. అది ఇది కాదంటే ఇప్పుడు చాలా వచ్చున్నాయండి. ఇవి స్విగ్గీలు అని ఒకటి, జొమాటోలు అని ఒకటి, ఏయేయో వచ్చున్నాయండి. మనకి ఏమి కావాలన్నా ఆర్డర్ పెట్టుకుంటే ఆ చండాలం అంతా మనకు తెచ్చి చేస్తారండి వాళ్ళు. ఇలా కష్టపడే వాళ్ళు ఎవరున్నారండి ఈ రోజుల్లో అసలు? కష్టపడి మనం చేసి పెట్టుకుంటే హ్యాపీగా అనుమానం లేకుండా తినేసేయచ్చండి మనము ఏదైనా కానీ. అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే మనం కష్టపడాలి అంతే, పెద్దగా ఏం కష్టం ఉండదు. ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం సరిపోతుంది అంతేనండి. ఈ హాఫ్ అన్ అవర్కే మనము ఏవేవో ఆర్డర్లు పెట్టేసుకుంటుంటామండి. ఊరికే కూర్చొని సెల్ చూసుకుంటూ ఉంటాం కానీ ఉపయోగపడే పనులు ఏమీ చేసుకోమండి అసలు జనాలు. ఈరోజు వర్కర్స్ వచ్చున్నారండి చాలామందిను. ఇంట్లో వాళ్ళకి అందరికీ టీ పెట్టి ఇచ్చేసానండి ఈరోజు. నేను కూడా తాగేసాను, నా వంట పని కూడా ముగిచ్చేసుకున్నానండి ఈరోజు తొందరగా. ఇవి కూడా వేగాయండి, ఇవి కూడా తీసేద్దాం మనం ఇప్పుడు.
చల్లారాలండి కొంచెము. మిక్సీ పట్టుకోవాలంటే మనము చల్లారాలి, లేకపోతే మనము మిల్లుకైనా ఇచ్చి పట్టించుకోవచ్చు. కానీ మాకు ఇక్కడ మిల్లు ఏం దగ్గర లేదండి, అందుకని చెప్పేసి నేను ఇవి కూడా కొంచెం వేగించుకోవాలి. అలాగే ఇవన్నీ కూడా వేయించుకోవాలండి మనము. అటుకులు కానివ్వండి, మెంతులు కానివ్వండి. మెంతులు చాలా త్వరగా వేగిపోతాయండి. తీసేస్తానండి. తర్వాత సగ్గుబియ్యం, చూడండి బొరుగులు ఎలా వస్తున్నాయో. అలాగే అటుకులు కూడా కొంచెం.
ఓకేనండి, పొయ్యి కట్టేశాను. ఇవి చల్లారాలండి కొంచెం సేపు. బాగా అంతా మిక్స్ చేసేసుకొని ఫ్యాన్ వేస్తానండి, కొంచెం బాగా చల్లారిపోతాయి తొందరగా. మీకు చూపించాలి కదా మళ్ళీ నేను. ఆరిపోయాయండి. నేను ఇప్పుడు మీకు మిక్సీ వేసి చూపిస్తాను. మీరు దీంట్లో నేను వేసిన ఈ ఇంగ్రీడియంట్స్ మొత్తం నోట్ చేసుకోండి చాలు. ఇది మిక్సీ వేసేది ఏముంది ఎవరికైనా తెలుస్తుంది, కానీ ఎలా వేయాలి అంటే పౌడరు ఎలా ఉండాలి అనేసి చూపిస్తాను అంతే మీకు. అది ఎంత ఫైన్గా ఉండాలి పౌడరు అనేసి చూపిస్తాను. చూడండి ఎంత ఫైన్ పౌడర్ అయిపోయిందో. మెత్తగా వేసుకోవాలండి. ఒకవేళ మీరు మెత్తగా వేసుకోలేకపోతే జల్లెడైనా పట్టుకోవచ్చండి. నేనైతే మెత్తగా వేసేసాను. మీకు కొంచెం వేసి చూపించానండి, ఎందుకంటే అవి మొత్తం వేసుకునేంతవరకు మళ్ళీ వీడియో లెంత్ అయిపోతుంది, అందుకని చెప్పేసి నేను కొంచెం వేసి చూపించాను. ఇది మనకి ఎంత కావాలంటే అంత మనం ఈ క్వాంటిటీలో తీసుకొని మనము వాటర్ పోసి కలిపి పెట్టేసుకునేదండి. ఇంకేమీ ఇవ్వలేదండి, అస్సలు ఏమి ఇవ్వద్దు. ఇంకా ఊరికే వాటర్ వేసి కలిపి నైట్ పెట్టేసుకుంటే తెల్లవారి మనము దోశ వేసేసుకోవచ్చండి. లేకుంటే ఉదయాన్నే కలిపి పెట్టుకుంటే ఈవినింగ్ అయినా వేసుకోవచ్చండి, ఎలా అయినా వేసుకోవచ్చండి. ఇదేనండి ఇంకా ఇది దోశ మిక్స్ పౌడర్. ఇది చాలా చాలా యూజ్ అవుతుందండి, అందరికీను చాలా యూజ్ అవుతుంది. ఇది చాలా టేస్టీగా కూడా చాలా క్రిస్పీగా కూడా వస్తాయండి. మనం హోటల్లో దోశలాగానే వస్తాయి మనకి. మీరు ట్రై చేసి చూడండి. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే, మీకు యూజ్ అవుతుంది అనుకుంటే, అవుతుంది అని అనుకుంటున్నానండి నేను. 100% మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. అయితే మీరు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్.